హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు చల్ల మిరపకాయలు పెడుతున్నాను చూడండి. ముందుగా ఒక లీటర్న్నర మజ్జిగ తీసుకున్నాను. అందులో ఒక గిద్దన్నర ఉప్పు వేసాను. అవి కలిపి అట్ట పెట్టుకొని మిరపకాయలని మనం శుభ్రంగా కడిగి పెట్టుకొని మిరపకాయల్ని అట్లా పిన్నీస్తో అట్లా ఘాటు పెట్టుకోవాలండి. ప్రతి మిరపకాయకి మనం ఘాటు పెట్టుకోవాలి. ఘాటు పెట్టుకోకపోతే ఉప్పు మజ్జిగ పట్టవన్నమాట, మిరపకాయ పీల్చుకోదు. అందుకని ప్రతి మిరపకాయకి మనం అట్లా చిన్న ఘాటు పెట్టుకోవాలన్నమాట. అదిగోండి, నేను అట్లా పెడుతున్నాను చూడండి. ఆ మిరపకాయలు తొడెం లేని మిరపకాయలు తీసేయాలి. అట్లా తీసేసుకొని మంచిగా ఉన్న వాటికి అట్లా మంచిగా ఉన్న మిరపకాయలకి ఘాటు పెట్టుకొని ప్రతి మిరపకాయకి అట్లా ఘాటు పెట్టుకోవాలి. ఇవి ఎండాకాలం పెట్టుకుంటే మనకి చాలా మంచిగా ఉంటుందండి, త్వరగా ఎండుతాయి అన్నమాట. వీటిని మనం ఇలా చేసి పెట్టుకొని అవి కొండి అట్లా అట్లా పెట్టుకున్నాను అన్నిటికీ ఘాటు అవన్నమాట. అట్లా పెట్టుకున్న వాటిని నేను ముందుగానే కలిపి ఉప్పు మజ్జిగ కలిపి పెట్టుకున్నాను కదా, ఆ బకెట్లో ఈ పచ్చిమిరపకాయలు పోసాను చూడండి. కింద పైన అన్నీ కలిసేటట్టు అట్లా పెట్టుకోవాలండి. ఐదు రోజులు మజ్జిగలో ఉప్పు మిరపకాయలు ఊరాలి బాగా. ఒక ఐదు రోజులు ఊరితే సరిపోతుంది. బాగా పీల్చుకుంటాయి మజ్జిగని, ఉప్పుని అన్నీ పట్టేస్తాయి మిరపకాయలు. ఇదిగోండి మజ్జిగ, మీగడ మజ్జిగ చేశాను నేను. బాగుంటాయి, తీయగా ఉంటాయి. అవి ఉప్పు ఇవి కలిసి పులుస్తాయి అన్నమాట. బాగా పులిసి మిరపకాయలు మంట చేస్తాయి, మంచిగా అవుతాయండి. అదిగోండి అట్లా కలిపి పెట్టుకొని మనం ఇంకా మూత పెట్టుకొని ఐదు రోజులు ఊరనియ్యాలండి. ఐదో రోజు తీసి వడకట్టుకోవాలి. వడకట్టి మళ్ళీ కడగాలి వాటిని. కొంచెం కడిగితే అప్పుడు మంచిగా ఉంటాయి. వాటిని గుడ్డ మీద ఆరబోసుకోవటమే.